అందరికీ నమస్కారం. ఇక్కడ ప్రెగ్నెన్సీ వచ్చిన వాళ్ళు వాళ్ళ ఎక్స్పీరియన్స్ షేర్ చేస్తారు.
నాకు మ్యారేజ్ అయ్యి త్రీ ఇయర్స్ అయింది. త్రీ ఇయర్స్ అయిన తర్వాత నేను పీసీఓడి నాకు టెన్త్ క్లాస్ నుంచి ఉంది. మ్యారేజ్ అయిన వెంటనే సిక్స్ మంత్స్కి స్టార్ట్ చేసాం మేము పిల్లల కోసం. అలాగా ఈ నెల్లూరులో ఒక హాస్పిటల్కి వెళ్ళాము, అక్కడ చూపించుకున్నాం. వెళ్ళి అక్కడికి వెళ్తే ఎంతసేపటికి ఆ పీసీఓడి తగ్గడానికి ట్యాబ్లెట్స్, పిల్లల కోసం ఇంకేమన్నా అంటే పిల్లల కోసం ట్యాబ్లెట్స్, ఇంజెక్షను ఇంజెక్షన్స్ ఇవి ఇవ్వడమే స్టార్ట్ చేశారు. ఆ పీసీఓడిని తగ్గించేదానికి ఎవ్వరూ ప్రయత్నం చేయలేదు. తర్వాత గూడూరులో వేరే హాస్పిటల్లో చూపించుకున్నాం. అక్కడ ల్యా ల్యాప్రోస్కోపీ చేస్తాము, నీటి బుడగలు ఏమైనా ఉంటే క్లియర్ చేస్తాం అని చెప్పి ల్యాప్రోస్కోపీ చేశారు. ల్యాప్రోస్కోపీ అయింది. అప్పటికి అప్పుడు కొంచెం అన్నా త్రీ మంత్స్ కల్లా అన్నా వచ్చేవి పీరియడ్స్. ఆ ల్యాప్రోస్కోపీ అయ్యాక అసలు రావడం ఆగిపోయాయి. ఇంకా అవ్వదు, ఐవీఎఫ్కి వెళ్ళాల్సిందే అని చెప్పి చెప్పారు అక్కడ. ఇంకా వన్ ఇయర్ ఎక్కడ హాస్పిటల్స్కి ఎక్కడికి వెళ్ళలేదు. తర్వాత ఇంకా వేరే హాస్పిటల్కి వెళ్దామని చెప్పి సెర్చ్ చేసాం మేము. నెల్లూరులో ఎవరైనా బెస్ట్ డాక్టర్ ఉన్నారేమో చూద్దామని గూగుల్లో సెర్చ్ చేసాం. గూగుల్లో చూస్తే ఆండాల్ హాస్పిటల్ బెస్ట్ హాస్పిటల్ అని చెప్పి మేడం గురించి మంచి రివ్యూస్ ఉండేసరికి ఫైవ్ స్టార్ రివ్యూస్ ఉన్నాయని వచ్చాము ఇక్కడ. తర్వాత నాకు ట్రీట్మెంట్ స్టార్ట్ చేశారు. ఈ తర్వాత మేడం నాకు డైట్ డైట్ స్టార్ట్ చేశారు. జస్ట్ వన్ మంతే చేశాను నేను. ఈ వన్ మంత్కే నాకు పీరియడ్స్ రెగ్యులర్ అయిపోయి నాకు చాలా హ్యాపీగా అనిపించింది. తర్వాత నెక్స్ట్ మంత్కి మేడం దీని గురించి అంత వదిలేసి ఎక్కడికన్నా వెళ్ళండి అని చెప్పి చెప్పారు. అప్పుడు కొంచెం సంక్రాంతి టైం అది. సంక్రాంతికి మేము ఊరు వెళ్ళాం. అలా గుళ్ళకి అలా తిరుగుతూ ఉన్నాం. ఆ మంత్ అసలు దాని గురించి పట్టించుకోవాలి, వదిలేసాం. ఆ మంత్ ఎప్పుడు కన్ఫర్మ్ అయిందో కన్ఫర్మ్ అయిపోయింది. సిక్స్త్ మంత్ కల్లా సిక్స్త్ మంత్లో కన్ఫర్మ్ అయిపోయింది. Thank you madam.